కన్న పేగు కనికరించింది. తల్లి ఒడిలోకి చేరిన ఉయ్యాలలో వేసిన బాబు, వద్దనుకుని ఉయ్యాలలో వేసిన బాబుని మళ్ళీ తమ బాబు తమకు కావాలని బాబు యొక్క తల్లిదండ్రులు సిడబ్ల్యూసి బాలల సంక్షేమ సమితి వద్దకు వచ్చి మొరపెట్టుకున్నారు. గత నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ఓ బాబు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని బాధపడుతున్న తల్లిదండ్రులకు వాట్సాప్ మరియు యూట్యూబ్ ద్వారా కరీంనగర్ జిల్లాలోని మాతా శిశు సంక్షేమ కేంద్రంలో పిల్లలు వద్దనుకునేవారు ఈ ఉయ్యాలలో వేసి వెళ్ళవచ్చని వేసిన వారి గుర్తింపును తెలుసుకోమని, బిడ్డ సంక్షేమమే మాకు ముఖ్యమని వచ్చిన న్యూస్లో చూశామన్నారు. వెంటనే వారు కరీంనగర్లోని మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని వచ్చి ఉయ్యాలలో వేసి వెళ్లారు. ఈ విషయము వైద్యుల ద్వారా తెలుసుకున్న సంబంధిత శాఖ జిల్లా బాలల పరిరక్షణ విభాగము, మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా సంక్షేమ అధికారి ఆదేశాలతో బాబును శిశుగృహకు తరలించడం జరిగింది. అతనికి ఆరోగ్య పరిస్థితి తెలియాలంటే వైద్య పరీక్షలు నిర్వహించాలని వైద్యులు తెలపడం జరిగింది. ఇంతలోనూ ఏమైందో గానీ వద్దనుకున్న తల్లిదండ్రులు మళ్ళీ తమ బాబు తమకు కావాలని జిల్లా సంక్షేమ సమితి ముందుకు వచ్చి ప్రాధేయపడ్డారు. వారి అభ్యర్థులను సిడబ్ల్యూసి వారు పరిశీలించి వారి బిడ్డ నేనా కాదా అని సంబంధిత ఆధార్ కార్డు, మెడికల్ రిపోర్టులు పరిశీలించిన తర్వాత వారే బాబు యొక్క తల్లిదండ్రులని నిర్ధారణకు వచ్చారు. ఈ విషయాన్ని వారి సంబంధిత జిల్లా వారిని కూడా అడిగి నిర్ధారించుకోవడం జరిగింది. అనంతరం భార్య భర్తలు ఇద్దరికీ కౌన్సిలింగ్ నిర్వహించి ఇక నుండి బిడ్డలు సక్రమంగా చూసుకోవాలని చెప్పి జిల్లా పరిషత్ కార్యాలయంలోని బాబు రక్ష భవన్లో బాబుని వారి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. తమ బిడ్డను మళ్ళీ చూస్తామో లేదో అని ఆవేదన చెందాం, కానీ తమ బిడ్డను క్షేమంగా తిరిగి తమకు అప్పగించినందుకు జిల్లా యంత్రాంగానికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.